కొడిమ్యాల మండలం పూడూరు గ్రామ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు ఎగుర్ల గణేష్, ఎండి అలీం మరియు కడారి లడ్డు అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాల క్రీడా ప్రాంగణాన్ని సుమారు 50,000 రూపాయల ఖర్చుతో అభివృద్ధి చేయడంతో పాటు వాలీబాల్ కోర్ట్, ఖోఖో కోర్ట్ మరియు కబడ్డీ కోర్టు ఏర్పరిచి వాలీబాల్ మరియు వాటికి సంబంధించిన సామగ్రులను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు టి శ్రీనివాసరాజు గారు మరియు పిటి లక్ష్మీరామ్ నాయక్ మాట్లాడుతూ పిల్లలకి చదువుతో పాటు మానసిక ఆనందానికి క్రీడలు కూడా ముఖ్యమైనవని, అస్తవ్యస్తంగా ఉన్న ఈ క్రీడా ప్రాంగణాన్ని అభివృద్ధి చేసిన ఎగుర్ల గణేష్, ఎండి అలీం మరియు కడారి లడ్డు గారిని అభినందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, సిబ్బంది మరియు విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు.
సార్తో మాట్లాడి ఏం చేస్తే బాగుంటుంది, ఒక పెద్ద పని చేసింది అది. అసలు నిజంగా నేను అడిగింది చిన్నది వాటర్ అనేది, ఇప్పుడు చేసింది చూస్తే ఇది ఎట్లయితుందో అని అనుకుంటే దాన్ని పాపం సొంతంగా ఉండి కొన్ని ట్రాక్టర్ల మొరం పోసి ఆ గ్రౌండ్ను నీట్గా చేయించేయటం, తర్వాత ఆ పోల్స్ మన ఖోఖో కానీ వాలీబాల్ కానీ పోల్స్ వెంబడి చేయించడం, ఇక్కడ ఉండి కూడా కొంచెం వర్క్ చేయడం, సొంతంగా ఉండి చేయించడం, మట్టి పోయించడం. మనం చూస్తాం కదా బాల్స్ కనబడుతున్నాయి, బాల్స్ తీసుకొచ్చిండ్రు, నెట్ తీసుకొచ్చిండ్రు. ఇంకా మీకు ఇంకా ఇంకా ముందు ఏంటంటే ఇంకా చాలా జాగ్రత్తగా ఉండండి. 9th 10th పిల్లలు, 10th వాళ్ళకైతే ఒక 20 గోల్డ్ మెడల్స్, 20 సిల్వర్ మెడల్స్ తీసుకొచ్చింది. అడ్వాన్స్గా వచ్చింది మనకి 26 జనవరికి ఆట ఆడించడానికి సార్ ఉన్నారు.
ఏం చేయాలనేది మా దగ్గర కాన్సెప్ట్ లేదు. ఏదైనా అని చెప్పి మీ టీచర్స్ని మీ సార్లని అడగ జరిగింది. జరిగితే ఫస్ట్ వచ్చి అది కంపల్సరీగా దాన్ని కంపల్సరీ మేమే చేసిస్తాం. మేము ఇదే స్టేజ్ మీద ఈ రోజే కాదు ఏ రోజు ఆ వాటర్ ప్లాంట్ అక్కడ పెట్టామంటే అది మళ్ళీ మేమే పెట్టాలి, ఇంకొకరికి ఛాన్స్ కూడా మేము అది మేమే పెడతాం. అండ్ దాని తర్వాత మాకు కూడా కొన్ని కనిపిస్తున్నాయి, అవే కాదు మీరు సార్ చెప్పినా చెప్పకపోయినా కొన్ని మాకు కూడా కనిపిస్తున్నాయి. అండ్ ఇప్పుడు ఏదైతే గ్రౌండ్ ఇచ్చామో గ్రౌండ్ ఏదైతే దీన్ని నీట్గా చేపించడం కాకుండా దీన్ని ఆడే వాళ్ళు ఆడుతూ ఉంటారు, కూర్చుని చూసే వాళ్ళు కూడా వాళ్ళకు కూడా టేబుల్స్ అరేంజ్ చేస్తాం, అక్కడ ఇక్కడ అన్ని టేబుల్స్ అరేంజ్ చేసిస్తాం. అండ్ ఇంకా ఇది కాకుండా మీరు ఏదైనా పర్టికులర్గా మన ఊరి స్కూల్ని బయట అందరికీ తెలిసేలా పర్టికులర్గా ఒకటి ఎంచుకోండి, ఏదైనా ఒక దాంట్లో దాన్ని ఫోకస్ వేసి మన ఊరి స్కూల్ ఖచ్చితంగా పూడూరు పేరు చెప్తే అప్పట్లో గుర్తొచ్చేది మా ఓల్డ్ స్టూడెంట్స్ అండ్ వాళ్ళది. మేము ఎక్కువ క్రికెట్ ఆడేది ఇక్కడ. అండ్ ఇక్కడ మాకు అప్పుడు వాలీబాల్ గ్రౌండ్ ఉంది sir, volleyball sir sorry basketball ground ఉంది, ఇక్కడ కోర్టు ఉండే, అది తీసేశారు ఇప్పుడు. కానీ అప్పుడు పూడూరుకి ఆ పేరు ఉండే, ఆ బాస్కెట్ బాల్ పేరు ఉండే. మీరు కూడా ఏదైనా ఒకటి పర్టికులర్గా ఎంచుకోండి, దానికి కావాల్సింది ఎంత దూరమైనా సరే దాన్ని చేయడానికి మేము రెడీగా ఉన్నాం. అందరూ సెటిల్ అయిపోయారు. నేను కూడా ఇదే స్కూల్లో చదువుకొని నేనేం ప్రైవేట్ జాబ్స్ ఏం చేయను, సొంతంగా బిజినెస్ ఉంది, నాకు కంపెనీ ఉంది. అండ్ అందరూ అలాగే సెటిల్ అవుతారు. మీరు కూడా ఇక్కడ నుంచి చదువుకొని వెళ్ళిన తర్వాత ఉన్న ఊరిని అండ్ చదువుకున్న స్కూల్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. అది ఒక అకేషన్ తీసుకొని అయితే లైక్ మీ బర్త్డే కావచ్చు, తర్వాత ఏదైనా ఒక అకేషన్ కావచ్చు, దానికి స్కూల్కి ఏదో ఒకటి చేసి మీ పేరు చిరస్థాయిగా నిలిచిపోయేలా. వాళ్ళు ఎవరో చేశారు ఇక్కడ పోయిన బ్యాచ్ శిలాఫలకం మీద వాళ్ళ పేరుంది, ఈరోజు మేము ఇది చేసాం, మా పేరు ఇక్కడ ఉంటుంది, రేపు మీరు చేయండి మీ పేరు ఉంటుంది, మీ పిల్లలు చూసుకుంటారు ఇక్కడే వచ్చి. అండ్ ఇది కాదు ఇంకా చాలా ఉన్నాయి మాట్లాడుకునేది, మాట్లాడుకున్నాం. Thank you so much sir.
తిరుపతి గారు.
నేను ఇదే గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఒక S&P global top ఇండియాలో టాప్ 50 కంపెనీస్లో, వరల్డ్ లెవెల్లో ఒక ఫైనాన్షియల్ రిలేటెడ్ కంపెనీస్లో పెద్ద పెద్ద కంపెనీ, తను అసిస్టెంట్ మేనేజర్గా వస్తున్నాను. ఇదే గవర్నమెంట్ స్కూల్లో చదివాను. మేము ఆడుకోవడానికి అప్పుడు బాగుండేది, బట్ ఇప్పుడు పిల్లలకి చదువు ఇంపార్టెంట్, ఆడుకోవడానికి గ్రౌండ్ కూడా అంతే ఇంపార్టెంట్. ఇక్కడ గ్రౌండ్ సరిగ్గా లేదు కాబట్టి సారీ ఒకటి, బట్ ఫిట్నెస్ అనేది ఎంత ఇంపార్టెంట్, ఆడుకోవడానికి ఎంత ఇంపార్టెంట్ నాకు ఇప్పుడు తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను ఆటలు రిలేటెడ్ కొంచెం ఇప్పుడు ఈ వయసులో కూడా నేను ఫోకస్ చేస్తున్నాను. మీరు కూడా ఆటలకు సంబంధించి వాలీబాల్ కానీ, ఖోఖో కానీ, క్రికెట్ కానీ కూడా ఏ స్పోర్ట్ని ఎంచుకోండి. మీరు ముందుకు వస్తే నాలాంటి వాళ్ళు ఇంకా వేరే వాళ్ళు స్పాన్సర్షిప్ చేయడం కూడా జరుగుతుంది. 26 జనవరి రోజు మేము మళ్ళీ వస్తాం, మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you.